అయోధ్య నగరంలో ఎంతో వైభవంగా దేశ చరిత్రలోనే హిందువులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చిన బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో ఆదివారం రోజు శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ప్రత్యేక సత్సంగం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జగిత్యాల పట్టణంలోని వివిధ సత్సంగాల సభ్యులు, భక్తులు పాల్గొని భజనలతో మారు మోగించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు శ్రవణ్ కుమార్, ప్రభాకర్, మారుతీరావు మరియు డాక్టర్ శంకర్, అశోక్రావు, సుబ్రహ్మణ్యంలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ప్రాణం నీవే కదా.
వాకిట నిలబడి ఉన్నావయ్యా. శ్రీరామా, నీ వాకిట నిలబడి ఉన్నావయ్యా. లోనికి వేల నమ్మలతో నీ దీవెన చేత అందించవో. కొండంత దేవుడవు నీవు, కొండంత కానుక తేగలరా. గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నావయ్యా. శ్రీరామచంద్రుడు అయ్య తండ్రివి నీవని కోవెలలోనే ఉండాలని. కొండంత ఆశతో నిరాశ పాలే చేయుదువా.
సమేతుడై సీతా సమేతుడై శ్రీరామచంద్రుడై, సీతా సమేతుడై శ్రీరామచంద్రుడై, వస్తున్నాడే కృష్ణుడు రాధా సమేతుడై, రాధా సమేతుడై గోపికాలోలుడై, వస్తున్నాడే రాముడు సీతా సమేతుడై. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే, లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమో. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతామనోభిరామ.
ఎంతో విలువైనది శ్రీరామనామము. పాలు కడల కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచియైనది శ్రీరామనామము. రామచిలక పలుకు కన్నా కోకిలమ్మ ఎంతో ఇంపైనది శ్రీరామనామము.
సన్నజాజి పూల కన్న సంపంగి పూల కన్న
సుప్రజా రామచంద్ర
మనోహర రాఘవేంద్ర
సీతా మనోహర రాఘవేంద్ర
దీనదయాలో పరిపూర్ణ కృపాలో
దీనదయాలో పరిపూర్ణ కృపాలో
జయ జయ భక్త వత్సల త్రిభువన పాల
జయ జయ భక్తవత్సల త్రిభువన పాల.
ఆనంద సాగర మురళీధర. రమయ్య ఈ దినము ఎంత సుదినమో. మరువలేము మరువలేము నీ మధుర క్షణాలు. విడువలేను విడువలేను నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో రమయ్య ఈ దినము ఎంత సుదినమో. కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి. కరములు వాటంతటవే నీకు మొక్కుతున్నవి.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం
కళ్యాణ రామ కోపమాలైన నీకు కోదండ ఓ రామ.
జయ జయ రామ శరణం
జయ జయ రామ శరణం
హనుమాన్ की జై బోలో హనుమాన్ की రామ లక్ష్మణ జానకి
రామ రామ రామ
కాబట్టి తప్పకుండా సమయం తీసుకొనైనా కానీ మనం ఇటువంటి భజన మండలిని ప్రోత్సహించాలి. ఒకటి. ఇక రెండవది, ఇప్పుడు మనం అందరం చప్పట్లు కొట్టాలి. ఇది మేము చెప్తుంటాం, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అంటే చేతి అంటే ఏంది? మనము ఇప్పుడు సెల్ ఫోన్ కాదు, అన్నిటికీ సెల్ ఫోనే. మొన్న ఒక ఆవిడ డెలివరీ అయ్యి మొత్తం వెతుకుతుంది. అలా పాపను తీసుకుపోయి పక్కన ఇంక్యుబేటర్లు పెట్టారు. ఆమె మొత్తం వెతుకుతుంది మంచం డెలివరీ అయిన తర్వాత. ఈ పాపము స్పృహకు వచ్చిన తర్వాత అంతా వెతుకుతుంది, మంచం మీద, మంచం మీద, మెత్త కింద అంతా చూస్తుంది. మీ పాప మీకు మగపిల్లాడు పుట్టాడు, పక్క రూమ్లో వేసాము, ఇంక్యుబేటర్లో ఉన్నాడు అది అంటే, నేను దాని కొరకు కాదు నేను చూస్తున్నది, నాకు సెల్ ఫోన్ ఎక్కడ పెట్టింది అంటే ఇవాళ మన సెల్ ఫోన్ అనేది నేనైతే చాలాసార్లు మర్చిపోతాను, పట్టుకొని కూడా రాదు, ఎందుకంటే అది ఎక్కడ మర్చిపోతారో నాకు. అందుకొరకు సెల్ ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రం నుంచి వెళ్ళి రా అనే అక్షరం తీసుకున్నాం. ఒకవేళ రానే లేకపోతే ఓం నాయనాయ నమః అంటే దానికి అర్థమే ఉండదు. కాబట్టి నారాయణాయ నమః ఒక రా చేర్చడం కారణంగా మనం భగవంతుని పిలిచిన వాళ్ళం అవుతాం. రా అంటే ఇంత క్రితం అన్నట్టు పిలిచిన అన్నట్టు. అట్లనే నమశివాయ పంచాక్షరి మంత్రం లోపల మా అనేటువంటి అక్షరం, ఇవి మంత్రాక్షరాలు, ఇవి బీజాక్షరాలు. ఈ నమశివాయ లోపలికి వెళ్ళి మా తీసేసినాం అనుకోండి, నా శివాయ, దానికి అర్థమే లేదు, ఇంకా శివుడే లేదు అన్నట్టుగా అయిపోతుంది. అంటే కాబట్టి మా అనే అక్షరం చేర్చిన కారణంగా, ఆ రా అనే అక్షరం చేర్చిన కారణంగా ఆ రామ అనేటువంటి అక్షరానికి అంత మహత్వం ఉంది. కాబట్టి మనం అందరము ఆ రామ అని పలకడం కారణంగా మనకున్నటువంటి ఈతి బాధలు అన్నీ తొలగిపోయి మనము మోక్షం స్థితికి అవి దోహదం చేస్తాయని చెప్పి నేను రామనామం యొక్క రామ అని అంటే మనం నోరు తెరుస్తాం అని అంటే మన లోపల ఉన్నటువంటి బాధలు అవి ఇవన్నీ బయటకు వెళ్ళిపోవాలని చెప్పి చూసినాం అనుకోండి. మా అని అనగానే మనం తాళం వేసేస్తాం, ఇక మళ్ళీ లోపలికి రావద్దు అని చెప్పి. కాబట్టి ఆ రామ అనే దాని లోపల అంత మహత్వం ఉంది. కాబట్టి మన బాధలు పోవాలే, మళ్ళీ రావద్దు తిరిగి. అందుకొరకు ఈ రామనామం లోపల ఉన్న విశిష్టత అంత గొప్పది. ఇంత క్రితమే అది కోసల రాజధాని అయోధ్య కాదు, అయోధ్య మాత్రమే కాదు, ప్రపంచం చేశాం 1992 డిసెంబర్ 6వ తేదీ. మళ్ళీ మనము నిర్మించుకునేందుకు కొరకు అనేక రకాల కోర్టు వ్యాజ్యాలు, అనేక రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలు కోర్చి చివరికి మళ్ళీ శ్రీరామచంద్రుడు తన సంకల్పమే అది మళ్ళీ మనకు రేపు జనవరి 22వ తేదీ 2024 12:29 ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. మనందరం ధన్యులు. ముఖ్యంగా నేను మాత్రము నా జీవితం ధన్యమైంది అనుకుంటాను. ఎందుకంటే
మనకు అన్ని మతాలు సమానమే.
మనం గౌరవిద్దాం, కానీ మన జోలికి వస్తే మనం ఊరుకోవద్దు. ఇంకొకరిని మనం ఏ మతాన్ని కూడా కించపరచాల్సిన అవసరం లేదు, విమర్శించాల్సిన అవసరం లేదు, దోపిడీ చేయాల్సిన అవసరం లేదు. కానీ మన జోలికి వస్తే మాత్రము మనం ఊరుకోవద్దు. శివాజీ సిస్టమ్ ఇది. శివాజీ అందరినీ గౌరవించారు, కానీ నష్టం కలిగించేటువంటి ఏ వ్యక్తిని కూడా విడిచిపెట్టలేదు. అందుకే శివాజీ అంటే అందరికీ అభిమానం. ఎందుకంటే మనకి ఈ మధ్యలో 3-4 సంవత్సరాల క్రింద మన వైశ్య కమ్యూనిటీని విమర్శించాడు. ఆయన పేరు కంచె ఐలయ్య. వేరే కులం వాళ్ళు ఎవరు రాలే. ఎవరు వచ్చారు అంటే ఆర్ఎస్ఎస్ దాని వివిధ అనుబంధ సంస్థలు మాత్రమే ముందుకు రావడం జరిగింది. ఇవాళ ఆ కులాన్ని విమర్శిస్తారు, రేపు ఇంకో కులాన్ని విమర్శిస్తారు. ఎవరు విమర్శించారంటే వేరే మతం అతను కాదు, మన మతం అతనే. బట్ అందుకొరకు ఏంటంటే మన మధ్యలో కూడా కొంతమంది దుర్మార్గులు ఉంటారు కాబట్టి వాళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. రేపు మనం తీసుకునేటువంటి దీక్ష ఏంది అంటే మన సనాతన ధర్మం మీద, మన ధర్మం మీద, మన హిందుత్వం మీద ఎవరైనా మాట్లాడితే మనం ఎవరైనా కూడా ఊరుకోవద్దు, ఒకళ్ళ గురించి మాట్లాడద్దు. ఈ దీక్షను రేపు మీరందరూ కూడా తీసుకుంటారని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ, ఎందుకంటే మనము సంఘటితంగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది, మన సమాజం బాగుంటేనే మన దేశం బాగుంటుంది, మన దేశం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. ఒకవేళ మన దేశం బాగులేకపోతే ప్రపంచం మొత్తం కూడా జీరో అవుతుంది. అది అక్షరాల నిజం. కాబట్టి అందులో మన సనాతన ధర్మం విషయంలో మనందరం కూడా సంఘటితంగా ఉండాలి. నాకేంది అని అంటే మనకే వస్తుంది రేపు. ఆ విధంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.
పెద్దవాళ్ళు డాక్టర్ ఎల్ఆర్ శంకర్ గారు. వాస్తవంగా ఎండి శంకర్ గారు అంటే అందరికి పరిచయం ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న జగిత్యాలలో ఫస్ట్ ఎండి ఆఫ్ the Jagtial. అంటే ముఖ్యంగా నా మటుకు వస్తే నేను మీ అందరి కళ్ళ ముందు పెరిగిన వ్యక్తినే. నాకన్నా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, మా నాన్నగారి సమకాలీకులు ఉన్నారు, అండ్ మాకు కొంచెం సీనియర్స్ కూడా ఉన్నారండి. రియల్లీ ఇవాళ చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా గణపతి టెంపుల్ అంటేనే అదొక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కనపడ్డా కనపడకుండా నేను వచ్చి దండం పెట్టుకుని పోతుంటానండి. ఇక్కడ ప్రత్యేకంగా అంటూ స్పెసిఫిక్గా కాకుండా వచ్చినప్పుడు దండం పెట్టు. ప్రతిరోజు ప్రతి ఇంటి ప్రతి గడపలో ఉండేదే గణపతి. కనుక గణపతి దేవాలయం రావడం అది సంస్కృతం. ఈ రోజున సార్ సెల్ ఫోన్స్ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా భగవద్నామ చింతన లోపల సెల్ ఫోన్స్ వెతికి పాటలు వెతుక్కొని ఆ పాటల్లో లీనమై ఆ పాటలు మనకి వినిపిస్తున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళని చూసి నన్ను నేనే సిగ్గుపడ్డా చాలాసార్లు. మనం నిజంగా సెల్ ఫోన్ గురించి చాలా నెగిటివ్గా వింటూ ఉంటాం, కానీ ఇక్కడికి వచ్చినాక మాత్రం సెల్ ఫోన్ అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. రామనామాల కొరకు, హనుమత్ నామస్మరణ కొరకు, నారాయణ పారాయణ కొరకు సెల్ ఫోన్స్ మరీ వెతికి వెతికి పాటలు వెతికి క్యూరియాసిటీతో పాటలు పాడి ఒక మంచి సందర్భం చూడడం చాలా గొప్ప విషయం అండి. ఇక అయోధ్య లోపల ఇవాళ భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ చూస్తే ప్రతి వ్యక్తి తను ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశాన్ని కొరకు ఎంతైతే ఇన్స్పైర్ అవుతుందో ఆ కుటుంబం, ఇవాళ హిందూ జాతి మొత్తం కూడా రేపు అయోధ్యలో జరుగుతున్న ఇవాళ నేను కేవలం ఆయన చేసిన సేవల వల్లనే ఇప్పటికీ ఆయన కొడుకుగానే జీవిస్తున్నా. నా చివరి శ్వాస వరకు కూడా ఆ అయోధ్య శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం చూడడం కొంచెం కాలం చల్లబడ్డాక రాముడు ప్రతి వ్యక్తికి తన గుండెల లోపలనే ఉంచుకుంటాడు. ఆ భక్తుడు అంటేనే రాముడికి చాలా ప్రేమ. దానికి కేవలం నిదర్శనం ఆంజనేయుడు. మనం చరిత్ర చదువుతుంటే ఆంజనేయుడు ఒక భక్తి పరువుగానే రాముడికి దగ్గరికి పోయిండు. ఇవాళ రాముడిని మా రాముడు కేవలం ఆంజనేయులు మాత్రం వెంటుంటారని మనం చరిత్రలో చూసినాం.